మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
విద్యార్థులు దేశభక్తి కలిగి ఉండాలని తెలిపిన ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని వందేమాతరం గీతం రచించి ఆలపించి 150 ఏళ్లైన సందర్భంగా ఆ జాతీయ గీతం ప్రాముఖ్యతను తెలుపుతూ నేడు ఆత్మకూరు గురుకుల పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని గురుకుల పాఠశాలలో నిర్వహించిన వందేమాతర గీతాలాపన కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. మొదట వందేమాతరం గీత రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలాభిషేకంతో నివాళులర్పించారు. అనంతరం వందేమాతర గీతాన్ని విద్యార్థులు ఆలపించారు. వందేమాతరం గీతంలోని అంశాల గురించి పలువురు వక్తలు విద్యార్థులకు వివరిస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనితో పాటు Atmakur CI Gangadhar, Atmakur division deputy DEO MV Janakiram, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రూత్ మేడం, పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు హాజరయ్యారు. ఆర్డీఓ బి పావని మాట్లాడుతూ వందేమాతరం జాతీయ గీతం రచించి ఆలపించి 150 ఏళ్ల అయిన సందర్భంగా దాన్ని గుర్తు చేసుకుంటూ ఆ గీతం యొక్క ప్రాముఖ్య ముఖ్య ఉద్దేశాన్ని విద్యార్థులకు నేటి తరానికి వివరంగా తెలిపే కార్యక్రమం ఇది అంటూ వందేమాతరం గీతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని విద్యార్థులకు వివరించి ఈ సందర్భంగా విద్యార్థులు దేశభక్తి కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు.
వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందేమాతరం వందేమాతరం.
వందేమాతరం 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో ఆత్మకూరు మండలంలో ఉన్న ఏపీఆర్ఎస్ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. పిల్లలందరిలో వందేమాతరం యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళలో స్ఫూర్తి నింపడానికి ఈ కార్యక్రమం దోహదపడిందని నేను భావిస్తున్నాను. Thank you.